రావయ్యా, భయపడతావు. మీరు కూడా రండ్రా.
ఎగ్గే పోరండి.
రెడ్డి గారు, తెలుగు తెలుగు అర్థం కావాలి.
చాలా కాలంగా విడిపోయి మన కలిశారు. కాసేపు ఒంటరిగా వదలకూడదు, వెనకాల వెళ్తున్నా.
ఇంత పెద్ద మనుషులే ఉండి ఇలాంటి నీచమైన పని చేస్తున్నారే, మీకు సిగ్గుగా లేదు?
దానికి సిగ్గెందుకే ఈయనకి?
ఏంటి కీయా? ఓ, ఈయనకి మీరే నా కీ. అందుకే ఈయన చిన్నలో సెటప్ చేసుకోవడానికి మీరు అలౌ చేశారు.
చిన్న ఇలా ఏమండి?
అబ్బాయి, అదేమి లేదే.
ఏం లేదు, ఇదే మీ కుటుంబానికి బిజినెస్. బిజినెస్.
ఓ,
బిజినెస్ బిజినెస్ అని మీరు అప్పుడప్పుడు రాజమండ్రి వెళ్ళేది ఎందుకేనా?
అబ్బాబ్బా, నేను అప్పుడప్పుడు రాజమండ్రి వెళ్ళేది అద్దు. ఏమ్మా, నేను రాంబాబుతో చెప్పింది చిన్న రాయి, చిన్న ఇల్లు కాదు.
రాయి రాయి పేర్చి ఇల్లు కట్టేది.
ఏం పేర్చి కడితే నీకెందుకే?
ఏంటి పెద్దవాళ్ళని దబాయిస్తున్నావు?
అయ్యో, నువ్వు సెటప్ చేసుకోవడానికి వచ్చి మా నాన్న తప్పుగా మాట్లాడతావా?
నేనేగా బ్యూటీ
బ్యూటీ బా తెలుసప్పా, దాంతోనే పడేయాలని చూస్తున్నావా? ఈ గుర్రంతో ఒక చూసినప్పుడే తెలిసిందబ్బా.
ఏంటి మీరు ఇలా మాట్లాడతారు? మమ్మల్ని కలుపుతారు అనుకుంటే.
ఏ మాకు అదే బిజినెస్ అనుకున్నావా?
అన్ని బిజినెస్ తెలుసే. అసలే బిజినెస్ ఆడుతున్నా డ్రెస్ లో చూడు మినుకు, ఓ తళుకు, ఆటలో కులుకు.
మాతో ముంచే ఎవరైనా మన పెట్టోడిసి.
ముఖ్యమైన టైలో కన్నడలో వాకు, తెలుగులో మాట్లాడు, మేము ఫాలో అవ్వాలి.
అదే మెడపెట్టి గంటే.
అయ్యో షూ అటబ్బా.
నేనే వెళ్తాను.
ఓవర్ యాక్షన్ చేయకు.
ఛీ, మీరు ఇలా పెళ్ళాలికి భయపడి ఇంత జరుగుతున్నా చూస్తూ ఉంటారా?
లేదే, చూడలేదే.
ఏంట్రా?
ముందు టాయిలెట్ రండిరా.
ఎక్స్క్యూజ్ మీ, ఒక నిమిషం ఇలా వస్తారా?
నువ్వెవరు man?
I'm your well wisher, please.
ఏంటి?
ఇలా చూడండి మిస్సెస్ మిస్సెస్ రామా అంటే రామ్ మీకేం కావాలి?
మిస్సెస్ రామ్. ఏం కావాలి కాదు, ఆయన నాకు కావాలి. రామ్ నాకు తాళి కట్టిన భర్త.
ఓకే మిస్సెస్ రామ్, మీ భర్తను గుప్పిట్లో పెట్టుకుందే మ్యాగీ.
ఆ నాడార్ సిస్టరేగా?
కాదండి, మీ సిస్టర్.
ఓయ్, మా నాన్నకి నేను ఒకతే కూతుర్ని, అది నాడార్ సిస్టర్.
అలాగా? ఓకే, ఎవరి సిస్టర్ అయితే ఏంట్లే. ఆ సిస్టర్ ఉంది ఒక గ్రేట్ స్మగ్లర్, అది పక్కా 420. మీ భర్త ఆవిడ బెంగళూరులో మీట్ అయినప్పుడు.
వాట్?
అవునండి, వాళ్ళకి ఎప్పటి నుంచో పరిచయం ఉంది. కావాలంటే మీ భర్తని మ్యాగీని విడదీయడానికి నేను మీకు హెల్ప్ చేస్తాను. కానీ మ్యాగీ వజ్రాలు మీ భర్త దగ్గర ఉన్నాయి, వాటిని కనిపెట్టడానికి నాకు మీరు హెల్ప్ చేయాలి.
సరే, హెల్ప్ చేస్తాను. రాము, నేను ఎలాగైనా ఒకటవ్వాలి, అందుకే నేను ఇక్కడికి వచ్చాను.
ఎక్కడికి వెళ్తున్నారు?
ఈ ఇంట్లో ఉన్న వాళ్ళు నన్ను తప్పుగా అనుకుంటున్నారు. నేనెవరో మ్యాగీ ఎవరో ముందు చెప్పొస్తాను.
సైలెంట్ గా ఉండండి.
సైలెంట్ గా ఉంటే మనం అనుకున్నది ఎలా సాధించగలం?
ఏ నేను లేను, ముందు మ్యాగీ మీ భర్త ఎక్కడున్నారన్నది కనిపెడదాం. కమాన్.
ఓకే, గేమ్ స్టార్ట్ చేద్దామా?
మన అందరం పోలీసులం.
ఎవరు? అవి లక్షలు కావయ్యా, కోట్లు విలువ ఉంటాయి.
కోట్ల?
అయ్యా తెలియనట్టు మాట్లాడుతున్నావు. ఇది తెలిసే కదా ఆ బండ రెడ్డితో పార్ట్నర్షిప్ చేసావు.
అవును, రమేష్ ఎక్కడ?
టాయిలెట్ లో ఉంటానని చెప్పాడు.
మీ మామగారు అడిగిన వజ్రాలు వేరేరా?
రెడీ.
ఎవరు?
రెడీ రెడీ.
చూసావా, రెడ్డి.
రెడ్డి మరి చిన్న రెడ్డిలా ఉన్నాడు.
మాట్లాడుతున్నారేమో.
ఏం చేస్తున్నావు ఇక్కడ? ఓహో, ఒంటెలకు వెళ్ళాలా? లోపల ఎవరో ఉన్నట్టున్నారు, గోదట్ సైడ్.
ఇప్పుడు నిలబడి మాట్లాడుతున్నాడు చూడు.
రై, ఇప్పుడు మీ మామగారు ప్రాబ్లం, నువ్వు వెళ్ళి పంపించే.
నువ్వేంటి పంపించేది? నేనే పంపిస్తా.
సారీ అమ్మా.
నీ మొహానికి పార్ట్నర్షిప్ కావాలా?
లక్కీగా ఎవరు చూడలేదే.
అయ్యయ్యో, రెడ్డి తాతని చంపేశారా?
అయ్యో వద్దు, వాటికి హార్ట్ లో
నేను చూసుకుంటాను. రే గుండు.
గుండు అല്ല కుట్టన్.
సరే, ఈయనున్నారే. ఈయన
ఈయన రెడ్డి, నేను ఎక్కడే.
ఈయన చనిపోయినట్టు యాక్ట్ చేస్తున్నారు, చావలేదు.
లేదు, మీరు చెప్పేది అబద్ధం. ఇది బకెట్ తో కొట్టడం నేను చూసాను.
అయ్యయ్యో, ఈవిడ బకెట్ తో కొట్టింది అది తమాషా కోసం. ఈవిడేమో దొంగ థీఫ్, ఈయనేమో పోలీస్.
నిజంగా?
చూసావా, ఆయన ఒప్పుకుంటున్నారు, పోలీస్ థీఫ్.
మరి మీరెంత ఎవరు?
ഞാൻ నిండే అచ్చన్.
వాడు అది అడగలేదురా. ఇప్పుడు మేమందరం
చిన్న చిన్న క్రైమ్ చేసి పెద్ద దొంగకు దొరికిపోయాము గేమ్ లో.
అయితే నేను గేమ్ కి రానా?
అయ్యో వద్దు, మేమే చస్తున్నాం.
గుడ్ ఐడియా, రారా లడ్డు.
అల్లా కుట్టన్.
ఏదో ఒకటి మనం ఆడుకుందాం.
అయ్యో అక్కడ వద్దు, హార్ట్ లో హోల్ అవుతుంది.
ఎక్కడ షూట్ చేసినా హోలేరా.
నానా, నాకు హార్ట్ లో రెండో హోల్ వస్తుంది.
అయ్యో హరివైరప్ప.
రే, నువ్వు పోలీస్, నేను దొంగ. నేను ఇప్పుడు నిన్ను కిడ్నాప్ చేస్తాను.
Okay.
Master plan.
రే, వీళ్ళు నా వజ్రాలని దాచిపెట్టారు. నా వజ్రాలు నాకు ఇవ్వకపోతే నేను నిన్ను చంపేస్తాను.
ఓకే నానా, నీ డైలాగ్ చెప్పు.
రే రే ఇచ్చే రామ్, మా అబ్బాయి ప్రాణం రా, ప్లీజ్.
నీ యాక్టింగ్ బాగలేదు. వజ్రాలు ఇవ్వకపోతే మా అబ్బాయి చేస్తాడు. బాగా యాక్ట్ చేయి డాడీ.
ఉండ్రా. అయ్యో నేను చెప్పేస్తాను. వజ్రాలు
చిన్న రాయి.
ఊరుకోవయ్యా, నా ఫ్లాట్ లో ఉన్నాయి.
చిన్న రాయి పెద్ద లాభం, పెద్ద బకెట్ చిన్న దెబ్బ.
పిచ్చెక్కింది.
మ్యాగీ ఆంటీ లేదు, మ్యాగీ ఆంటీ ఆవిడే తాతయ్య తల మీద బకెట్ తో కొట్టింది.
అవును, అక్కా చెల్లెల్ని మనం విడతీసేమే. వాళ్ళలో చెల్లెలికి రామ్ తాళి కట్టాడు, కానీ అక్కకు కట్టాడో లేదో తెలియదు. అసలు వాళ్ళిద్దరు అక్క చెల్లెళ్ళే కాదు. కన్ఫ్యూజన్ గా ఉంది కదా నాకు కూడా.
చూడండి, ఇప్పుడు వజ్రాలు ఎక్కడ ఉన్నాయో చెప్పలేదు. 1 2
6 7 9. త్వరగా లెక్కిట బస్సి, నాకు చాలా ఫీలింగ్ గా ఉంది.
అయ్యో, నిన్ను నువ్వే చంపబట్టున్నావే. అబ్బాయికి
హార్ట్ లో హోల్ అదే కదా, లెటర్ లో ఇట్లు అని రాసినట్టు అన్ని మాటలు అది చేర్చలేదంటే నీ వల్ల ఊరికే ఉండరా అన్న అంతే.
ఇప్పుడు వజ్రాలు ఎక్కడ ఉన్నాయో చెప్పకపోతే
అలాగే నిలబడి చేతులు పైకెత్తండి. చేతులు కింద దించారో షూట్ చేస్తాను.
నేను ఎత్తేసాను సార్.
Very good. ఎవరు కదలకండి. 1 2 3 4 అంటూ ఆరుగురు ఎట్ టైం షూట్ చేస్తాను.
అయ్యా, కౌంట్ చేయడం కూడా తెలీదు. మేము మొత్తం ఏడుగురు ఉన్నాం.
నువ్వెవర్రా?
నువ్వెవరు?
నేను పోలీసు.
పోలీసా? దానికి ఆధారం?
పొట్ట చూస్తే తెలియడలా.
ఓకే నానా, ఈ దొంగతో ఆడి బోర్ కొడుతుంది. నేను పోలీస్ అయిపోతాను. కాల్ చేయడం కూడా రాదు.
పోవే పిశాచు, వాడు కుట్టాను.
పోవే పిశాచియా?
అవునే పిశాచే, గండ్లేని నీకు మర్యాద ఏంటి?
అయ్యో, ఇప్పుడు తృప్తేనా? నీ అబ్బాయి చేతిలో గన్ను, అందరి హాట్లో హోలు.
ఎందుకు ఊరికి లోడలోనూ లాగుతారు? Hands up.
అయ్యో అయ్యో, వాడిని చేయకండి.
నువ్వు షూట్ చేయి. వజ్రాలు ఎక్కడ?
అరే నువ్వు మనోడువా?
అది ఇందాకే చెప్పాను కదా నేను పోలీస్ అని. చూసేవా నాకు పుట్ట ఉంది. వజ్రాలు ఎక్కడ చెప్పండి అయ్యా.
అవును రామ్, చెప్పేసి వాళ్ళతో గొడవ ఎందుకు? వజ్రాలు ఎక్కడున్నాయి?
రే, పిల్లాడి కోసం ఏదో ఆడుతున్నావు, అర్థం లేకుండా మాట్లాడుతున్నావు. ఎవిడెన్స్ మన చేతుల్లో ఉంటేనే పోలీసులు. సార్ ఎందుకు సార్ మీరు ఏ ఊరు పోలీసులు?
వాడు దబాయిస్తున్నాడు.
దుబాయ్. దుబాయ్.
దుబాయా? మరి మీకెందుకు చెప్పకుండా ఉండగలం? చెప్పరా.
ఉండండి సార్, ఈమె దగ్గర ఒక బాడీ ఉండేది.
ఆడవాళ్ళు అన్నాక అది ఉంటుందయ్యా.
కాదు సార్, ఈవిడ మమ్మల్ని మోసగించి మా కంటగట్టి మాతో వేయించింది సార్. అది బ్రిడ్జ్ పై నుంచి.
అయ్యయ్యో, మగాళ్ళు మీరు బాడీ వేసుకోవడం ఏంటి? అది బ్రిడ్జి ఎక్కి సిగ్గులేదు
సార్. అది డెడ్ బాడీ సార్.
ఆ బాడీని డెడ్ బాడీ చేసింది ఎవరో తెలుసా?
ఎవరో నువ్వే.
అలాగా? నేనెందుకు చెప్పాను? నా వజ్రాల కోసం.
ఏంటి నీ వజ్రాలా?
నేనేగా చెప్పాను చెప్పా, అప్పుడు వజ్రాలు నావే.
ఓహో, కథ నువ్వు అలా ట్వీస్ట్ చేసావా? అంటే హత్య నేను చేశాను ఒప్పుకుంటా, వజ్రాలు నావని ఒప్పుకుంటావా?
అస్క్ బుస్క్ 50-50.
ఏంటి చిన్నపిల్లలాగా గేమ్ నాకు అర్థం కాలేదు.
నీకు మాత్రమేనా? నాకు అర్థం కాలేదురా. దుబాయ్ అంటున్నారు, వజ్రాలు అంటున్నారు, కూని అంటున్నారు, బాడీకి బాడీకి తేడా తెలియలేదు. మీరందరూ పోలీస్ ఆఫీసర్ని ఎలాగైనా నమ్మేది?
అసలు ఏం జరిగిందో తెలుసా నీకు?
నేను చెప్తాను.
కాదు, నేను చెప్తాను.
నేను చెప్తాను, నువ్వు కథలు అల్లుతావు.
నువ్వు అలవా?
లేదు.
బెంగళూరులో మీరున్న అదే హోటల్లోనే మేము కూడా ఉన్నాం.
నువ్వు వెళ్ళంగానే సెల్ ఫోన్ వెతకటం మొదలెట్టా. దొరికిన సంతోషంలో బయలుదేరాలనుకుంటే ఆ టైంలో వీడికి అక్కడికి వచ్చింది. మర్యాదగా నా ముగ్గురు దగ్గర కొట్టేసిన వజ్రాలు నాకు ఇచ్చే, లేకపోతే పోలీసులకి పట్టేస్తానని నన్ను బెదిరించింది. నేను భయపడతానా? అవే వాడు కొట్టేసినవి. వాడేమైనా సంపాదించాడా? నువ్వు వాడికి భయపడాలి, వాడు పోలీసులకి భయపడాలి. నేనెందుకు వాడికి భయపడాలి? ఎందుకంటే నిన్నటి వరకే వాడు నాకు బాసు, నేను వాడికి సెక్రటరీ. ఈ రోజు నుంచి నేను ఎన్నో కోట్లకి బాసుని.
వెంటనే తను కత్తి తీసి నన్ను బెదిరించింది. కాసేపు నాకు ఏమీ అర్థం కాల. తర్వాత తమాయించుకుని వజ్రాలు నీకు బాగా ఇస్తానమ్మా అని తనకి నచ్చ చెప్పి ఇద్దరు తప్పించుకోవాలని చూస్తే
నేను మాత్రం తక్కువ తినానా? కరెక్ట్ గా వచ్చి పట్టుకున్నాను కదా. ఎలిమెంటరీ స్కూల్ పిల్లలా ఉండి నన్నే మోసం చేయాలని చూస్తావా నిన్ను?
బాస్ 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 వద్దు బాస్, అనవసరంగా ఒక ప్రాణం తీయకండి.
దీని అడ్వైజ్ నేను వింటాను, ఒక్క లాగి.
క్లెవర్గా నేను వెళ్ళి దాక్కున్నాను, కానీ ఆ అమ్మాయిని చంపేశాడు దుర్మార్గుడు.
ముందు నువ్వు, తర్వాత అది. ఎక్కడది? ఎక్కడది?
కింద.
కింద? ఈలోగా కిందికి వెళ్ళిందా? ఏ అది చాలా ఫాస్ట్, కానీ దానికి తెలియదు దానికంటే ఫాస్ట్ నేనని. నీ ప్రాణం పోయేలోగా దాన్ని తీసుకొస్తాను చూడు.
ఆ దొంగ రాసుకులు వచ్చేలోగా నేను తప్పించుకోవాలని డైమండ్స్ ఉన్న నా సెల్ ఫోన్ కోసం వెతికాను. అమ్మయ్యా, అప్పుడే కరెక్ట్ గా పప్పుగాడు వచ్చాడు.
మ్యాగీ
మ్యాగీ ఏదో చిన్న గొడవ అన్నాడు, పెద్ద గొడవ జరిగినట్టుంది.
వెంటనే నాకు ఒక ఐడియా వచ్చింది.
మ్యాగీ
టమాటో సాస్ చూసి రక్తం అనుకున్నాడు లూసుగాడు. మళ్ళీ నా బాస్ గొంతు వినపడింది. వాడి దగ్గర నుంచి నేను తప్పించుకోలేగా.
ఏంటి లాండ్రీయా? ఈ రూమ్ లో వాళ్ళు ఎవరో స్నానమే చేయరు.
ఈ విషయం మీకెలా తెలుసు?
నాకెలా తెలుసా? నేను ఈ రూమ్ గెస్టేనయ్యా.
ఈ రూమ్ గెస్ట్ మిస్ మ్యాగీ కదా సార్?
నేను మ్యాగీ పాత గెస్ట్లే.
Okay sir.
ఎక్కడికి వెళ్ళి ఉంటుంది? ఇదేమైంది? ఏ నిన్ను తగలడ్డాన్ని నేను ఇక్కడ రాలేదు. వెళ్ళే తొందరలో అది వజ్రాలు ఇక్కడే వదిలేసి వెళ్ళి ఉంటుంది. అవి తీసుకెళ్ళడానికే వచ్చాను. ఎక్కడ పెట్టుంటుందబ్బా? బయట వేసుకునే డ్రెస్సుల కంటే లోపల వేసుకునే డ్రెస్సులు ఎక్కువ ఉన్నాయి. సరే, దాని వృత్తి అలాంటిది కదా. ఎవరు?
మ్యాగీ.
మ్యాగీ?
కదిలితే కాల్చేస్తాను.
అయ్యో అమ్మా, షూట్ చేయాలనుకుంటే గుండెలో షూట్ చేయ, ఎక్కడ షూట్ చేశాను అవమానించుకో.
అయితే లేవయ్యా.
సరే,
ఇదిగో చూడు, సైలెంట్ గా నేను చెప్పినట్టు వింటే ఈ హత్య నుంచి తప్పించుకోవచ్చు.
ఎలాగా?
5 అమాయకులు నాకు దొరికారు. ఈ నేరాన్ని వాళ్ళే ఒప్పుకుంటారు.
వాళ్ళే ఒప్పుకుంటారా? అంటే పిచ్చోళ్ళు. మరి వజ్రాలు ఆ మాత్రం నన్ను షూట్ చేయొచ్చుగా.
అవును, అవి నాకు. సరేనయ్యా, 20% నీకు.
కాదు, నీకు 20 నాకు 80.
కుదరదు.
అయ్యో, నీకు 30 నాకు 70.
కుదరదు.
అయితే నీకు వద్దు నాకు వద్దు. అయితే నేను హత్య చేసినట్టు నీకు 40 నాకు 60.
కుదరదయ్యా.
అది పోయింది కదరా.
అయ్యో, 50-50.
ఓరి ఎదవల్లారా, 80
బయటికి వెళ్ళు.
పైకే పోయింది కదరా.
20 అయినప్పుడు తలుపు తట్టుండొచ్చుగా.
పై ఫ్లోర్కి వెళ్ళు.
ఈ లోకం నుంచి
ఓకేనా కదా?
ఓకే.
నీకు
దానికి నా దగ్గర ఉందిరా,
మర్యాదగా చెప్పు, వజ్రాలు ఎక్కడ దాచావా?
నా పాకెట్లో ఉందిరా,
ఓకే ఓకే, మర్చిపోయాను మర్చిపోయాను.
ఈ పాకెట్లో.
శవానికి కూర్చుకుంటుందేమో.
ఎవరన్నా తీయండి రా.
తప్పుకో.
తలుపు తీయరా నాయర్.
ఇని ఎందుకు త్వరగా కోపు.
నేను చచ్చిపోయానని మీరందరూ నమ్మేశారు. కానీ పోలీసులకి ఫోన్ చేద్దాం అనగానే నాకేం తోచలేదు.
పోలీస్ స్టేషన్కి వెళ్ళకూడదనుకునే వాళ్ళు నాతో పాటు చెయ్యెత్తండి.
5 మెజార్టీ 100%. పోరా.
చివరికి నేను బ్రతికి ఉండగానే నన్ను మూట కట్టేసి మీరందరూ బయటికి వెళ్ళిన తర్వాత
సారీ, శవాన్ని దాటకూడదంటారు.
ఏం చేస్తున్నావే అక్కడ? త్వరగా రా. త్వరగా తీయవయ్యా. ఓ,
ఎక్కడికి వెళ్తున్నా?
డ్రెస్ చేంజ్ చేసుకుంటున్నా.
ఈ డ్రెస్ కూడా సెక్సీగానే ఉందిగా.
సాస్ అంతా పడి చికాగా ఉందయ్యా.
ఈలోగా వాళ్ళు వచ్చారంటే మన పని అటాచ్ అవుతుంది.
నీ పనే లోపల వచ్చేస్తానులే.
దాని వృత్తిలో అది కేర్ఫుల్గానే ఉంది.
ఏది మర్చిపోకూడదు. ఆ మంచం కింద చూడు.
ఏ రామ్, ఇక్కడ సెల్ ఫోన్ ఉంది.
చూసి జాగ్రత్తగా.
ఇక్కడ చూడు, పరిస్థితి మన చేయి దాటిపోయింది. మర్యాదగా వజ్రాలు నా వాటా నాకు ఇచ్చి నేను పారిపోతాను.
వజ్రాలు నా దగ్గర లేవు.
తమాషా ఉందా?
అబ్బా, యో, నా ఐటమ్స్ అన్ని బాక్సులు తీసుకెళ్తున్నారు.
అయ్యో సారీ సారీ సారీ. ఓ, ఆ బాక్స్లోనే వజ్రాలు ఉన్నాయా?
అవును, వాళ్ళు ఫాలో చేస్తేనే అవి దొరుకుతాయి.
అయ్యయ్యో, పర్వాలేదే, అన్నగారి పాట పంజాబ్ దాకా పాపులర్ అయింది. ఆ తర్వాత మిమ్మల్ని మేము ఫాలో చేశాం. మీరు బ్రిడ్జ్ మీద తోసేసిన బాడీని ఇటుకల పెట్టెలు వేసి కాల్ చేసింది మేమిద్దరమే.
మరి నది వంతెన కింద యువతి శవం అని పేపర్లో వచ్చింది.
అది వేరే శవమయ్యా.
ఆ తర్వాత ఇది నాకు మస్కా కొట్టి మీ దగ్గరికి ఎలా చేరిందో నాకు అర్థం కావడం లేదు.
నాడా నాకు విజిటింగ్ కార్డు ఇచ్చాడుగా.
కానీ ఏ కార్డు లేకుండా నేను కనిపెట్టేసాను చూసావా?